దైవభావంతో దీర్ఘంగా ఓంకారాన్ని, ఓం అనేటువంటి శబ్దాన్ని ఉచ్చరించండి. ఓ ఓం ఓం భద్రం నో అపివాతయ మనః. ఓం సభాయై నమః. క్షేత్రమునందు వెలసినటువంటి సమస్త దేవీ దేవతల పాదపద్మములకు హృత్పూర్వక సాష్టాంగ నమస్కారములు సమర్పించుకుంటూ మద్గురు పరంపరకు ప్రణమిల్లుతూ శ్రోత్రియ బ్రహ్మనిష్ఠులు జగద్గురువులు అయినటువంటి శ్రీ సిద్ధారూఢ స్వాముల వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ ఆ పరంపరకు ప్రణమిల్లుతూ ప్రస్తుత పంచమఠాధీశ్వరులు శ్రోత్రియ బ్రహ్మనిష్ఠులు పూజ్యపాదులు శ్రీ శివానంద భారతీ స్వాముల వారి పాదాంబుజములకు ప్రణమిల్లుతూ పూజ్యపాదులు శ్రీ విద్యానంద భారతీ స్వాముల వారి శ్రీచరణములకు, పూర్ణానంద స్వాముల వారి పాదాంబుజములకు, సచ్చిదానందగిరి స్వాముల సచ్చిదానంద భారతీ స్వాముల వారు చరణాంబుజములకు, మల్లేష్ గారి పాదాంబుజములకు ప్రణమిల్లుతూ సభయందు ఆసీనులైనటువంటి సభికులందరకు హృత్పూర్వక అభినందనలు. మాడవెల్లవే తపవను మాడవెల్లవే. మాడవెల్లవే అంటే చెయ్యలేదా?
చెయ్యలేదా? చెయ్యలేదా ఏమిటి? తప తపవను తపస్సు చెయ్యలేదా? అసలు తపస్సు అనేటువంటిది ఎందుకు చెయ్యాలి? తప్యతి తప అంటే ఏమిటి? తప్యతి ఇది తపః, తపించడం. తపించడం అని అంటే ఇంట్లో పిల్లల కొరకు, ధనము కొరకు, భూమి కొరకు తపించడము అది తపస్సు కాదు. అదేమిటి? తాపం. తపస్సు అంటే ఏమిటి అంటే భగవంతుని గురించి తపిస్తే అది తపస్సు అవుతుంది. ఆ విధంగా తపించడం వలన మనకి తపస్సు చేయడం వల్ల ఏమిటి ప్రయోజనము? తపసా కిల్బిషం హంతి విద్యా తపోభ్యాం పూతాత్మ. తపసా కిల్బిషం హంతి. తపస్సు చేయడం వలన కిల్బిషం అంటే పాపాలు నశిస్తాయి. మరి పాపాలు అనేటటువంటివి ఎక్కడుంటాయి అంటే ఈ జీవాత్మ యొక్క అంతఃకరణలో త్రివిధములైనటువంటి దోషాలు ఉంటాయి. మల, విక్షేప, ఆవరణము అనేటువంటి మూడు దోషాలు ఉంటాయి. ఆ దోషాలు నశించాలి అంటే మనము తపస్సు చేయాలి, తపించాలి భగవంతుడి గురించి. ఏ విధంగా తపించాలి భగవంతుడి గురించి? రామకృష్ణ పరమహంస దేవీ సాక్షాత్కారం కావడం కొరకు అనేక కుండలు కన్నీరు కార్చినాడంట. అంటే ఆ విధంగా ఏడ్చాడనమాట. ఏడిస్తే అప్పుడు దేవీ సాక్షాత్కారము ఆయనకి కలిగింది. ఆ విధంగా భగవంతుని గురించి మనము తపించాలి. తపించినట్లయితే ఆ పాపాలన్నీ కూడా పోతాయి. మన మనసులో ఉన్నటువంటి అంతఃకరణలో ఉన్నటువంటి మలదోషము, మలదోషం అంటే అనేక జన్మల నుంచి ఉన్నటువంటి ఆ పాపం అనేటటువంటిది పోవాలి అంటే బాగా భగవంతుని గురించి త్రికరణాలతో తప్పించాలి. మనం భగవంతుడి గురించి ఎట్లా తప్పించగలము? మూడు కరణాలు ఉన్నాయి. కరణాలంటే పనిముట్లు. ఏమిటవి? శరీరము, వాక్కు, మనసు. ఈ మూడింటి ద్వారా భగవంతుని గురించి మనము తప్పించాలి. అప్పుడు మన పాపాలు అనేటటువంటివి నశిస్తాయి. అందుకనే శాస్త్రంలో కూడా ఈ పాపాలు నశించాలి అని అంటే కృత్య చాంద్రాయణాది వ్రత అని పాపక్షయ కారికాని. కృత్యవ్రతము, చాంద్రాయణ వ్రతము అవి ఆచరించడం వలన పాపక్షయ కారిక, పాపక్షయ పాపాలని నశింపజేస్తాయి అవి.
కృచ్ఛ్ర వ్రతము అని అంటే పన్నెండు రోజులు మనం శరీరాన్ని భగవంతుడి గురించి తప్పించాలి. పన్నెండు రోజులు ఎట్లాగా అంటే పన్నెండు రోజులు ఒక వ్రతం పెట్టుకోవాలి. మూడు రోజులు మనం స్వయంగా వంట చేసుకొని ఒక పూట భోజనం చేయాలి. అట్లాగా మూడు రోజులు చేయాలి. ఆ తర్వాత మూడు రోజులు భిక్షాటనం చేయాలి. ఎవరైనా ఇంటికి పోయి భిక్ష అడుక్కొని ఒక పూట భోజనం చేయాలి. ఆ తర్వాత మూడు రోజులు భిక్ష చేసుకోకూడదు, వంట చేసుకోకూడదు. అయాచితంగా ఎవరైనా తెచ్చి పెడితే తినాలి. ఆ విధంగా మూడు రోజులు ఉండాలి. తరువాత మూడు రోజులు ఉపవాసం ఉండాలి. ఈ విధంగా పన్నెండు రోజులు చేసినట్లయితే దానిని కృచ్ఛ్ర వ్రతం అంటారు. ఆ విధంగా చేయడం వలన మన జన్మ జన్మాల్లో ఉన్నటువంటి పాపాలన్నీ నశిస్తాయన్నమాట. అందు గురించి ఆ విధంగా కృచ్ఛ్ర వ్రతము, అదేవిధంగా చాంద్రాయణ వ్రతము, చాంద్రాయణ వ్రతము చాంద్రాయణ వ్రతం అంటే చంద్రుడిని అనుసరించి చేసేటటువంటి వ్రతాన్ని చాంద్రాయణ వ్రతం అంటారనమాట. ఆ విధంగా మనం శరీరం ద్వారా, వాక్కు ద్వారా, మనసు ద్వారా భగవంతుని గురించి తపించడమే తపస్సు అన్నమాట. ఆ విధంగా మనం తపించినట్లయితే మన పాపాలన్నీ నశించిపోతాయి. నశించి మనకు అంతఃకరణ శుద్ధమవుతుంది. శుద్ధమైనటువంటి అంతఃకరణమయ్యందే ఆత్మసాక్షాత్కారం కలుగుతుందన్నమాట. ఆ విధంగా శుద్ధం అవ్వాలి అంటే మనము త్రివిధాలతో త్రివిధ త్రికరణాలతో భగవంతుని గురించి తప్పించినట్లయితే మూడు రకాలైనటువంటి దోషాలు పోతాయి. శరీరంతో నిష్కామ కర్మలు చేసి తప్పించినట్లయితే ఆ మలదోషం పోతుంది. అదేవిధంగా భక్తితో భగవంతుణ్ణి ఆరాధించినట్లయితే భజించిన భజించడము, పారాయణ చేయడము ఇవి చేసినట్లయితే ఆ విక్షేప దోషం అనేటువంటిది పోతుంది. తరువాత గురువుల దగ్గర బాగా ఈ విధంగా శ్రవణం చేయాలి. శ్రవణం చేసినట్లయితే ఆవరణ దోషం అనేటువంటి అజ్ఞానం పోయి ఆత్మజ్ఞానం అనేటువంటిది కలుగుతుంది. అందుకొరకు మనం ఈ త్రివిధ త్రివిధములైనటువంటి అంత త్రివిధములైనటువంటి కర్మల ద్వారా మనం భగవంతుడి గురించి తప్పించినట్లయితే తప్పకుండా మనకు ఆత్మజ్ఞానం కలిగేటువంటి శక్తిని, సామర్థ్యాన్ని శ్రీ సద్గురు పరమాత్మ మన అందరికీ అనుగ్రహించి ఆశీర్వదించుదురుగాక. ఓం తత్సత్.